ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులు ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అయిన అనగా శనివారం అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులను అనుగ్రహించనున్నారు. అమ్మవారి అవతారం విశిష్టత ఏమిటంటే, త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కన్నా ముందే ఉన్న శక్తి. అందుకే లలితా అమ్మవారిని త్రిపుర సుందరి అంటారు. లలితా త్రిపుర సుందరీదేవికి కుంకుమార్చన సేవ ప్రీతికరం. ఎర్రటి రంగు వస్త్రాలతో అలంకరించి దద్దోజనం లేదా రవ్వ కేసరి నివేదించాలి. అమ్మవారిని ఎర్ర కలువ పూలతో కానీ లేదంటే మందార పూలతో కానీ పూజించాలి. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించేది అని అర్థం. ఓ చేత్తో చెరుకు విల్లు ధరించి మరో చేతిలో పూల బాణాలు ధరించి ఉంటుంది. భండాసుర సంహారం కోసం అవతరించిన లలితా త్రిపుర సుందరి. అమ్మవారు రాక్షసుడిని వధించేందుకు భీకరమైన యుద్ధం చేసింది. అందుకే లలితా అమ్మవారిని కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి అని పిలుస్తారు. ఏ ఇంట్లో లలితా సహస్రం నిత్యం వినిపిస్తుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు, సకల శుభాలు కలుగుతాయి. చిరునవ్వులు చిందిస్తూ శివుడి వక్షస్థలంపై కూర్చొని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తుంది లలితాదేవి. లలితా అమ్మవారి ఉపాసన చేసే వ్యక్తిలో సౌమ్యత్వాన్ని పెంచుతుంది. కామ్యార్థాలకు మోక్షార్థాలకు రెండింటికీ కూడా లలితాదేవి ఆలంబన. శ్రీచక్ర స్థితంగా కనిపించే అమ్మవారు లలితా త్రిపుర సుందరి. లలితా అమ్మవారి శక్తిని ఖడ్గమాలగా కూడా కొలిచే సాంప్రదాయం ఉంది. ఆత్మ, మనస్సు, శరీరం అనేవి మూడు పురాలు. వీటినే త్రిపురాలు అంటారు. ఈ మూడు పురాల్లో ఉండే రాక్షసత్వాన్ని తొలగిస్తే సౌందర్యాన్ని నింపిన త్రిపుర సుందరి దర్శనం లభిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం ఆది పరాశక్తి యొక్క అత్యంత దయగల మరియు సౌందర్యవంతమైన రూపాలను సూచిస్తుంది. ఇక్కడ ఆమె ప్రేమ, జ్ఞానం మరియు సృజనాత్మకతకు ప్రతీకగా ఉంటుంది. ఈ అలంకారం విశిష్టత ఏమిటంటే ఆమె సకల జీవరాశులను ఆశ్రయించే సౌందర్యం మరియు ఆశీర్వాదాలకు మూలం. మరియు అమ్మను పూజించటం వల్ల కోరికలు నెరవేరుతాయని, సంపద లభిస్తుందని మరియు రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఇది ముఖ్యంగా శరన్నవరాత్రులు వంటి పండుగల సమయంలో ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. శ్రీ లలితా త్రిపుర సుందరి దైవిక స్త్రీ శక్తి యొక్క అభివ్యక్తి మరియు ఆమె విశ్వ సమతుల్యతను కాపాడటానికి అవసరమైనప్పుడు భయంకరమైన యోధురాలుగా రూపాంతరం చెందుతుంది. ఈ అలంకారంలో అమ్మవారు ఎల్లప్పుడూ అందంగా మరియు దయగా కనిపిస్తుంది. భక్తులకు శాంతి మరియు ఆశీర్వాదాలను అందిస్తుంది.
ఈ దేవిని పూజించటం వల్ల భక్తులకు రక్షణ లభిస్తుందని మరియు వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. తెలుసుకున్నాం కదా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం యొక్క విశిష్టత. ఆ అమ్మవారు ఎల్లప్పుడూ మనపై కరుణ చూపించాలని, రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే మన kuberas corner యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.